Welcome back to Manapallemanapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు 3వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం బుధవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్ డైలీ మార్కెట్ ధరలు అయితే చూద్దాం. ఇంకా మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి. ఇంకా ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నెరగడ్డలు కిలో 20 నుండి 25 రూపాయలు. ఉల్లగడ్డలు కిలో 25 నుండి 30 రూపాయలు. అరటికాయలు గెల 600 రూపాయలు. ఇదైతే పెరిగింది మార్కెట్ ఈరోజు. గింజిగడ్డలు కిలో 20 నుండి 25 రూపాయలు. మిరపకాయలు కిలో 32 రూపాయల నుండి 40 రూపాయలు. లలిత వంకాయ కిలో 10 రూపాయలు, క్రేట్ అయితే 150 రూపాయలు. అంకూర్ కిలో 30 రూపాయలు, క్రేట్ అయితే 350 నుండి 400 రూపాయలు. సిద్ధార్థ కిలో 30 రూపాయలు, క్రేట్ అయితే 450 రూపాయల నుండి 500 రూపాయలు. వంకాయలు అయితే మామూలుగా నార్మల్గానే ఉన్నాయి, రేట్లు అయితే అటు ఇటుగా ఉంది. ఇంకా బీన్స్, వైట్ బీన్స్ అయితే 30 రూపాయలు కిలో, గ్రీన్ బీన్స్ అయితే 35 నుండి 40 రూపాయలు కిలో, బెండ 30 నుండి 40 రూపాయలు కిలో, పచ్చకాకర కిలో 20 రూపాయలు, చిట్టి కాకర కిలో 30 నుండి 35 రూపాయలు, తెల్ల కాకర 40 నుండి 45 రూపాయలు, అలసంద 40 నుండి 50 రూపాయలు కిలో, మటికాయలు కిలో 50 నుండి 55 రూపాయలు, బీరకాయలు కిలో 25 నుండి 30 రూపాయలు, అనపకాయలు కిలో 35 నుండి 45 రూపాయలు, మునక్కాయలు కిలో 200. ఇదైతే మార్కెట్లో డిమాండ్ అయితే ఉంది. బజ్జీ మిరప కిలో 15 నుండి 30 రూపాయలు, ముల్లంగి కిలో 15 నుండి 20 రూపాయలు, చిక్కుడు కిలో 50 నుండి 55 రూపాయలు, క్యారెట్ కిలో 40 నుండి 50 రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పువ్వు అయితే 30 రూపాయలు, 15 పూలు అయితే 400, క్యాబేజీ కిలో అయితే 15 నుండి 20 రూపాయలు, 45 కిలోల బస్తా అయితే 600 రూపాయలు, బీట్రూట్ కిలో 30 నుండి 40 రూపాయలు, కీరకాయలు కిలో 15 రూపాయలు, బస్తా అయితే 300 రూపాయల నుండి 400 రూపాయలు, బూడిద గుమ్మడి కిలో 40 రూపాయలు, స్వీట్ గుమ్మడి కిలో 20 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 80 నుండి 100 రూపాయలు. ఇదైతే రేటు పెరిగింది. దొండకాయలు కిలో 40 రూపాయలు, సొరకాయలు కిలో 20 రూపాయలు, బస్తా.